సాదరంగా ఆహ్వానిస్తూ నేదురు శ్రీనివాస్ అనూష గారు కూడా మరి రాజేందర్ అన్న గెలుపులో మేము కూడా సమిళమవుతామని చెప్పి వచ్చారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీనివాస్ గారు, నేదురు శ్రీనివాస్ గారు. చిన్నాల రాజమల్లు గారు, మరి పెద్ద మనిషి రాజేందర్ అన్నకు నేను అండగా ఉంటా, మరి రాజేందర్ అన్నను ముఖ్యమంత్రి చేసుకోవడంలో నా పాత్ర ఉండాలని చెప్పి ఈరోజు రాజేందర్ అన్నకు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు.
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఒకటి నుంచి మా సారు రెండు వేల ఒకటి నుంచి నేను ఆయన ఎమ్మడి ఉంటాను. మహాసక్కడి దాని సారు ఈ సారు మగ వీళ్ళ లేరు. రాజన్న రాజన్న ఎవడాల రాజన్న, మాది భావనపల్లి ఏనక మండలం. నేను చినాల రాయమల్లును. రాజన్నకు అందరూ కలిసి ఓట్లేయాలి. మీకు చినార్తి చేస్తా, మీకు దండం పెడతా. అన్ని పనులు అన్ని పనులు ఆపదొచ్చినా సంపదొచ్చినా జ్వరం వచ్చినా ఏకొచ్చినా రోగం వచ్చినా నొప్పి వచ్చినా మనం తలుచుకుంటే తలాపులు ఉంటాం. రోగమా మీకు దండం.